Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్కి ఎద్దులు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి కొత్తపల్లి గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం షో పర్పస్ మాత్రమే, ఎద్దులు అమ్మకానికి అలాంటివి ఏం లేదు, షో పర్పస్ ఓన్లీ. ఈ ఎద్దులు వచ్చేసి కొత్తపల్లి బాబయ్య అన్నగారి ఎద్దులు ఫ్రెండ్స్. ఇవి ఎలా ఉన్నాయో చూడండి. ఎద్దు మాత్రం ఫుల్ ఫైర్ మీద ఉంది. ఎవరైనా దగ్గరికి వెళ్తే గిన కుమ్మేసేలాగా ఉంది ఫ్రెండ్స్. వెరీ అగ్రెసివ్ బుల్. పొలం పనులు ఏవైనా కానీ గ్యారంటీ ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఎద్దులు మాత్రం. ఇలాంటి ఎద్దులు మీకు ఎక్కడైనా ఉంటే మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఎట్టున్న ఎద్దు అస్సలకి లంకలు కొడుతుంది ఫ్రెండ్స్ అప్పుడప్పుడు కూడా. కొత్త మనుషులను ఎవరిని రావడం లేదు, బాగానే ఉంది ఫ్రెండ్స్ ఎద్దు మాత్రం. ఇలాంటి ఎద్దులు మీరు చూసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంకేమైనా గాలి తగ్గి
ఈ వీడియో మాత్రం only show purpose friends, not for sale friends, only show purpose. ఎద్దు మాత్రం చాలా చురుగ్గా, చాలా యాక్టివ్ బుల్గా ఉంది ఫ్రెండ్స్.
దచ్చిన ఇంత వాళ్ళు పెడుతున్న పెట్ట మర్యాద కాదు అది.
ఇది మాత్రం కొత్త వాళ్ళని ఎవరిని దగ్గర కానీ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను కూడా కొత్త మనిషిని కాబట్టి అక్కడికి వెళ్తే మాత్రం చూ ఇంత ఒక తాడు జంపున్నా కానీ రావడానికి ట్రై చేస్తుంది ఫ్రెండ్స్ మనిషిని అందుకోవడానికి.
అప్పట్లోనే నూరు నూట యాభై పెట్టుకొని తిరిగేవా నువ్వు, కనీసం లేకుంటే యాభై ఏళ్ళు లేకుంటే ఎట్లా?
చాలా యాక్టివ్ బుల్ ఫ్రెండ్స్ ఎద్దు మాత్రం. ఇలాంటి ఎద్దులు వీడియోస్ ఏవైనా మీ చా మీ దగ్గర ఉంటే మా వాట్సాప్ నెంబర్కి పెట్టాలనుకుంటే మాత్రం మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి తొంభై మూడు తొంభై ఎనిమిది పది అరవై ఒకటి యాభై తొమ్మిది. నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తా. కావాలనుకున్న వాళ్ళు మన వాట్సాప్ నెంబర్కి సేల్ పర్పస్ ఏమైనా ఎద్దులు ఉన్నా మన ఛానల్కి పెట్టండి ఫ్రెండ్స్. ఈ ఎద్దులు మాత్రం సేల్ కాదు friends, only show purpose. Okay friends. ఇంకో ఎద్దు అక్కడ కట్టేసినారు ఫ్రెండ్స్, కానీ దాన్ని వీడియో తీయలేదు. ఇది లంకలు కొట్టడం వల్ల ఇక్కడే ఉండిపోయాను, ఇక్కడే చూసుకుంటూ వీడియో దాన్ని తీయలేదు. ఇంకోసారి వెళ్ళినప్పుడు తీసి పెడతా ఫ్రెండ్స్ ఛానల్లో. ఇలాంటి వీడియోలు ఇలాంటి వీడియోలు మన ఛానల్లో వస్తుంటాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఎద్దు మాత్రం పాలేగాడే ఫ్రెండ్స్. మొత్తానికైతే ఎవరిని దగ్గర రానిలేదు కొత్త మనిషిని మాత్రం. Okay, bye friends.